ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు ధర్మోత్తర పురాణం ఇలా చెబుతోంది. శుశ్రూషణే నేహ గవాం ద్విజేంద్రాః ప్రాప్నోతి లోకానమలాన్ విశోకాన్ తస్మాత్ ప్రయత్నేన గవాం హి కార్యం శుశ్రూషణం ధర్మపరైర్మనుష్యైః. ఈ శ్లోకరాజమునకు ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. గోవుకు సేవ చేయు నరుశోకములెల్ల నశించిపోవురా, పావని సర్వ పాపములు కాల్చిన భో సుఖలోకమందుయా దేవులు భూసురేంద్రుడని మిక్కిలి పూజ చేయుచుందురే. సేవలు శక్తిమంతములు ధేనువు చేరుము ధర్మకాంక్షులై. గోసేవ చేసే నరుల పాపములు అన్నీ కూడా నశించిపోతాయి, శోకములు అన్నీ కాలిపోతాయి. ఏ నరులు గోమాతలకు తమ జీవిత కాలంలో సేవలు చేస్తారు వారు తదనంతరము నభో వీధిలో అంటే నక్షత్ర వీధిలో మనకు కనిపించని సుఖలోకములు ఎన్నో ఉన్నాయి. అన్ని లోకముల్లోని దేవతలు కూడా గోసేవ చేసిన వారిని మా లోకమునకు రండి, మా లోకమునకు రండి అని పోటీలు పడి తీసుకువెళ్లి పూజలు చేస్తుంటారు. అంతటి శక్తిమంతములు ధేనువులకు చేసినటువంటి సేవలు. కనుక పుట్టి బుద్ధిరిగిన వాళ్ళు గోమాతలను సేవిస్తూ ఉంటారు అని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు తమ గో మహాత్మ్యంలో వివరించారు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.